టైంలో అడుగుతున్నాను అంటే నాకు నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు థ్యాంక్స్ మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వేస్తారు ఇంతకుముందు చెప్పాను కదా వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది మావా మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు ఏది చేయలేదు ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు సెకండ్ నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటానని చెప్పాను సార్ కావాలని ప్రభుత్వం అనిపించిందా మీకు కూడా ఆ సమయంలో అందుకే బాబు తీసుకుంటున్నారా లేదు అట్ల ఏం లేదు అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్ అదే రోజు ఏదైతే రోజు జైలుకి అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్ రిటర్న్ తీసుకుంటా అని చెప్పి లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది మీరు ఎక్కడ ఉన్నారు తొక్కి చలాట జరిగిందా మిమ్మల్ని ఎవరో నెట్టేశారా అది ఒక్కటి క్లారిటీ లేలే మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్ నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను మీరు లోపలికి వచ్చేయండి అన్నారు అదే ఇక తర్వాత లోపటికి వెళ్ళినాక నేను సార్ట్ చేసినా ఎక్కడ దొరకకపోతే మా పాపని డ్రాప్ చేసి వచ్చే వరకు

అది ఇంకా ప్రజెంట్ అంటే ఉంది నా దగ్గరే వచ్చేసిన అంటే నా దగ్గరనే ఉంది చెప్పు అప్డేట్ వాళ్ళ మేనేజర్స్ డైలీ వచ్చి డైలీ అప్డేట్ తీసుకుంటున్నారు సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా రెండు సార్లు వచ్చారు రవి సార్ కూడా రెండు సార్లు వచ్చారు మైత్రి మూవీ సార్లు గవర్నమెంట్ నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చి మాకు కొంచెం భరోసా ఇచ్చారు మొత్తం వాళ్ళైతే మాకు బిల్స్ కొరకైతే ఏం చెప్పలేరు వాళ్ళు ఏమున్నా మేము చూసుకుంటాం మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయము మా ట్రీట్మెంట్ అనేది మేము కంటిన్యూ చేస్తామని డాక్టర్స్ చెప్పారు మాకు ఎవరు వచ్చి అడిగితే నేను అడగచ్చు కదా సార్ నాకు హాస్పిటల్కి వచ్చి ఇప్పటికీ ట్వంటీ డేస్ అవుతుంది అది కొంచెం ఇవా నిన్న మొన్నటి నుంచి కొంచెం కళ్ళు తెరిచి కొంచెం రెస్పాండ్ అనేది స్టార్ట్ కొంచెం అయింది వెంటిలేటర్ సపోర్ట్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది తీసేసి సెల్ఫ్ ఆక్సిజన్తోనే కంటిన్యూ అవుతున్నాడు డాక్టర్స్ కూడా కొంచెం టైం పడుతుంది జల్దీ రికవర్ కానీ కాదు ఇది మైండ్ సెల్స్ అనేది కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది అది ఎన్ని రోజు అనేది కన్ఫామ్గా చెప్పలేము వన్ మంత్ ఆ సిక్స్ మంత్స్ అనేది చెప్పలేము అది బాడీలోంచి సెల్ఫ్ వస్తేనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తున్నారు సార్ కొంచెం క్యూర్ అయినా అప్పుడైతే కాన్షియస్ లేదు కాళ్ళు చేతులు కూడా ఏం కదలలేకుండే ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బాడీ రెస్పాండ్ చేస్తున్నాడు ఏదైనా ఇంజెక్షన్ ఇస్తే చెయ్యి ఇక్కడ నొప్పి అయినట్టు స్పర్శ చూపిస్తున్నాడు టూ డేస్ నుంచి కూడా ఐస్ ఓపెన్ చేసి సైడ్ అక్కడిక్కడ చూస్తున్నాడు కానీ గుర్తుపట్టట్లేదు డాక్టర్స్ ఏమంటున్నారంటే పక్కన నుండి మీరు కొంచెం పిలుస్తే అట్లా ఏమైనా రెస్పాండ్ కావచ్చు అంటే నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఏం రెస్పాండ్ లేదు అంటే ఐసోలేషన్ రూమ్ సపరేట్ ఒక రూమ్ పెట్టి దాంట్లోనే చూస్తున్నారు వెంటిలేటర్ సపోర్ట్ అయితే తీసేస్తున్నారు ఆర్థిక సాయం అంటే అదే రవి అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న ఫిఫ్టీ ల్యాక్స్ అది ఇచ్చారు కోమ గవర్నమెంట్ నుంచి కోమటి వెంకటరెడ్డి సార్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇచ్చారు వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక టెన్ ల్యాక్స్ డిడీ వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను టెన్ లాక్స్ డీడీ ఇచ్చారు సార్ అంటే నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు థ్యాంక్స్ మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వేస్తారు ఇంతకుముందు చెప్పాను కదా వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది మా మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు ఏది చేయలేదు ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు సెకండీ నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటానని చెప్పాను సార్ ప్రభుత్వం కావాలని మీకు కూడా సమయంలో అందుకే తీసుకుంటున్నారా లేదు అట్ల ఏం లేదు అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్ అదే రోజు ఏదైతే రోజు జైలుకి అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్ నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పి లాస్ట్ క్వశ్చన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టము థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది మీరు ఎక్కడ ఉండారు తొక్కేసేలాటా జరిగిందా మిమ్మల్ని ఎవరో నిర్తేసారా అది ఒక్కటి క్లారిటీ లే మూమెంట్ కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్ నేను సైడ్ కుండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను మీరు లోపలికి వచ్చేయండి అన్నారు అదే గత